షణ్మత స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య సాంప్రదాయ విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి వారు హైదరాబాద్ మహానగరంలో దీక్ష చేయుటకు సంకల్పించినారు. ఈ మహద్భాగ్యాన్ని తెలుగు రాష్ట్రాల భక్తులకు అంకితం చేస్తున్న యతీశ్వరులు మన సమీపాన దీక్ష ఆచరించటం ఎంతో పుణ్య విశేషం. ఈ చాతుర్మాస్యంలో జరిగే యజ్ఞ యాగ వ్రతాది కార్యక్రమాలలో పాల్గొని అనంత కోటి ఫలాన్ని పొందగలరు. చాతుర్మాస్య దీక్ష జరిగే వేదిక చందానగర్ ప్రాంతంలో కొలువుదీరిన ఆ కలియుగ వెంకటేశ్వరుడి సన్నిధి విశాఖ శ్రీ శారదా పీఠపాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో నిర్వహించనున్నారు. జూలై పది నుంచి సెప్టెంబర్ ఏడవ తేదీ వరకు చాతుర్మాస్య దీక్షలో పాల్గొనేందుకు అందరూ ఆహ్వానితులే.
వివాహ పరిచయ వేదిక వచ్చినప్పుడు కొన్ని చేయాల్సినవి చేయకూడనివి కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోవాలి. మీకు సంబంధం చూసినప్పుడు అవతల వారి గురించి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం పడుతుంది. మీకు ఆ సోర్స్ ఉంటే ఎంక్వైరీ చేసుకోండి, మంచి సంబంధమా కాదా, పైన రెండు తరాలు కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. అట్లాంటి సహాయం ఏదైనా కావాలంటే మీరు ఏబి సిక్స్ శ్రీకాంత్ గారి ద్వారా చెప్తే నేను ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ ఎంక్వైరీ ఉన్నా కూడా మీకు ఎంక్వైరీ రిపోర్టు నేను తీసుకొని రాగలుగుతా. మాకు ఆ నెట్వర్క్ ఉంది. అదేవిధంగా చాలామంది శాఖాభేదాలు అని చెప్పి బ్రాహ్మణులందరూ ఒకటే, ఇక శాఖలు లేవు భేదాలు లేవు. వాళ్ళు భారతదేశంలో ఎక్కడున్నా బ్రాహ్మణులందరూ ఒకటే. ఏవో కొద్ది సాంప్రదాయాలు డిఫరెన్స్ ఉంటే ఉంటాయి తప్పితే అమ్మాయి మన ఇంటికి వస్తే మన అమ్మాయి కిందే లెక్క. అవి మనం అడ్జస్ట్ చేసుకుంటూ పోతే ఏజ్ కరెక్ట్ టైంలో కరెక్ట్ ఏజ్లో పెళ్ళయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా అందరూ కూడా నేను చూస్తూ ఉంటా, సాఫ్ట్వేర్ జాబే కావాలని. ఎవరన్నా ఇద్దరిలో ఒకళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉండి రెండో వాళ్ళని మగవాళ్ళు అయితే అర్చకులు పురోహితులు అయినా కూడా మనం పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కంటే కూడా ఎక్కువ ఈరోజు పురోహితులు అర్చకులు సంపాదిస్తున్నారు. ఒకళ్ళు సాఫ్ట్వేర్ ఉండాలి, ఎందుకంటే పైసల కోసం. ఇద్దరు సాఫ్ట్వేర్ అయితే ఆరోగ్యాలు పాడైతే తప్పితే నలభై నలభై ఐదు ఏళ్ళు వచ్చేసరికల్లా వాళ్ళు దేనికి పనికిరాని పరిస్థితి నేను చూస్తున్నా. మీ అందరికి కూడా అనుభవం ఉంటుంది అది. అందుకని మనం పురోహితుల్ని అర్చకుల్ని కూడా ప్రమోట్ చేయాలి. ఇంకొక ప్రాబ్లం ఉంటుంది, సాఫ్ట్వేర్ ఇద్దరు సాఫ్ట్వేర్ అయితే వాళ్ళకి ఏం ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. ఇక పోవటం, ఉద్యోగం చేయటం, రావటం, పిల్లల్ని చూసుకునే పరిస్థితి కూడా ఉండదు.
అదే అర్చకుడో పురోహితుడో వ్యాపారస్తుడో అయితే మీకు ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం ఈరోజు సొసైటీలో వస్తే వాళ్ళని వాళ్ళు కాపాడుకునే అవకాశం ఉంటుంది. అందుకని వ్యాపారస్తుల్ని, అర్చకుల్ని, పురోహితుల్ని వాళ్ళని కూడా మీరు ప్రమోట్ చేయాలంటే సాఫ్ట్వేర్ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈ మూడు కేటగిరీలు కూడా ప్రమోట్ చేసుకుంటే సంతోషంగా బతుకుతారు. ఇప్పుడు అర్చకులకి అర్చకులు కూడా పొద్దున పూజ చేసేటప్పుడు పంచగట్టుకుంటారు, పూజ చేసుకుంటారు. తర్వాత మంచిగా టీషర్టు, జీన్స్ ప్యాంటు, పిలక ఇప్పుడు ఫ్యాషన్, ఇప్పుడు వేసుకొని భార్యను తీసుకొని కారులో పోవచ్చు, మోటార్ సైకిల్ మీద పోవచ్చు, ఏం రిస్ట్రిక్షన్స్ ఏముండవు. అదే ఇవన్నీ మారుతున్నాయి. ఆడవాళ్ళు కూడా గోచిపోతతో ఉండేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు నైటీలు వేసుకుంటున్నారు. మన అందరం యాక్సెప్ట్ చేస్తున్నాం. మనం యాక్సెప్ట్ చేసినప్పుడు ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేసి కొంచెం పట్టు విడుపులు ఉండాలి. ఉంటే పిల్లలు సంతోషంగా ఉంటారు. నేను ఒక కొన్ని వందల కేసులు చూశాను. ప్రతి చోట నేను అబ్జర్వ్ చేసేది తప్పు తల్లిదండ్రుల దగ్గరే ఉంది. నైంటీ పర్సెంట్ అంటే చప్పట్లు కొడుతున్నారంటే నేను చెప్పేది కరెక్టే అని మీకు కూడా తెలుసు. తల్లిదండ్రులు ఇప్పుడు మన ఫోన్ ఫోన్ సెల్ ఫోన్ ఉంటుంది, సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతుంటుంది. అప్డేట్ అయినప్పుడల్లా సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకుంటాం మనం. అట్లనే నెక్స్ట్ జనరేషన్ గ్యాప్ వచ్చినప్పుడు తల్లిదండ్రులు సాఫ్ట్వేర్ అప్డేట్ అయినట్టు మనం కూడా పిల్లలకి తగ్గట్టు అప్డేట్ కావాల్సిన అవసరం ఉంది. ఇది చేయటం వల్ల పిల్లలు సంతోషంగా ఉంటారు. తప్పు తల్లిదండ్రులది తల్లిదండ్రుల సైడ్ ఉంది కాబట్టి ఇది మార్చుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మంచి సంబంధాలు ఎదుర్కోండి. ఎంక్వైరీ కావాలంటే మేము ఉన్నాం. పిల్లలు సంతోషంగా మా నా దృష్టిలో ఎవరి కళ్ళ ముందైతే పిల్లలు సంతోషంగా ఉంటారో వాళ్ళు కోటీశ్వర్లు, వాళ్ళే ధన్యజీవులు. అందుకని ఈ పాయింట్స్ కొన్ని మీరు మైండ్లో పెట్టుకొని ఆలోచించి మంచి సంబంధాలు సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. చాలా పెద్ద సంఖ్యలో మీరు అందరూ వచ్చారు. మీ అందరికి కూడా మంచి జరగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
తమిళనాడు కాంచీపురం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూడు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం nine six two nine zero three two three two three లేదా nine eight four two seven five four nine eight ఫోర్కి కాల్ చేయండి. Apply online at W W W dot Kanchi univ dot A C dot in.